ఏం పేరు పెద్దనా? నమస్తే.
నా పేరు విజయ్ బాబాయ్.
విజయ్ బాబా, ఎక్కడ, ఏ నియోజకవర్గం ఇది?
మాది Prathipadu కాన్సలేషన్లే.
పత్తిపాడా?
Prathipadu గుంటూరులో ఉంటాను ఇప్పుడు.
గుంటూరులో ఉంటున్నారు. సరే, Prathipadu లో పరిస్థితి ఏంటంటారు?
Prathipadu లో ఇద్దరికి దగ్గ పోటీగానే ఉంటుంది.
ఎవరెవరు అక్కడ అభ్యర్థులు?
వాళ్ళు కలెక్టరు, జిల్లా మాజీ కలెక్టరు రామాంజనేయులు,
ఏం పేరు? రామాంజనేయులు టీడీపీ తరఫున. వైసీపీ తరఫున ఎవరు?
బలసాని కిరణ్ కుమార్, బలసాని కిరణ్ కుమార్లే.
బలసాని కిరణ్ కుమార్. అయితే మరి ఎవరు గెలిచే అవకాశం ఉందా ఆడ?
ఇద్దరు పోటీగానే ఉండాలి.
గట్టి పోటీనే ఉందంటావు. గతంలో ఇక్కడ మేకతోటి సుచరిత కదా పోటీ చేసింది Prathipadu, హోమ్ మినిస్టర్గా కూడా చేశారు కదా.
ఆమె చేశారు.
మీ ప్రాంతానికి ఏమైనా చేశారా?
ఏం చేశారు? నిధి వాళ్ళు ఏం చేశారు? కరోనా వచ్చింది, ఆ కరోనా టైంలో రోడ్లు బోర్డులు కూడా ఏమి వేయలేకపోయారు వాళ్ళు. అంతే,
సాక్షాత్ మనం చూసుకుంటే హోమ్ మినిస్టర్ అయ్యి ఉండి కూడా మీ ప్రాంతానికి ఏం అభివృద్ధి జరగలేదంటావు?
జరగల అభివృద్ధి.
ఏం జరగలేదు. మరి ఇప్పుడైతే మరి జనాలు అందరూ కూడా ఎటువైపు ఉన్నారంటావు?
ఎటువైపు ఉండారు జనం ఏముంది, ఆ పార్టీ మీటింగ్ పెట్టినట్టు వెళ్తున్నారు, ఈ పార్టీ పెట్టిన ఇటు వెళ్తున్నారు. ఆడ చూస్తే వాళ్ళు ఉంటున్నారు, ఇటు చూస్తే వాళ్ళు ఉంటున్నారు. ఎవడేస్తాడు వాళ్ళకి నాయకులకే మైండ్ పోతుంది.
జనాలు ప్రతి మీటింగ్కి పోతున్నారంటావా? ఎందుకు పోతున్నారు?
ఎందుకు పోతున్నారు? ఏముంది, జనం ఒప్పిరా అది
ఇచ్చే ప్యాకెట్కి లేకపోతే సారా బాటిల్కి దానికి పోతున్నారా?
అంతేగాని. అంతే.
ఎంత ఇస్తున్నారు మీటింగ్ పోతే?
మీటింగ్ పోతే మరి డబ్బులు లేని ఎవడు పోతాడు?
ఎంత ఇస్తున్నారు?
మా ఎందుకు హీరో డబ్బులు సారాయి ప్యాకెట్లు ఏది ఇస్తేనే వచ్చేది, లేకపోతే ఎవరు రారు. పని మానుకొని ఎవరు పోతారు మీటింగులకి?
ఈ సిద్ధం సభలు మొత్తం అంతేనంటావా?
ఏదైనా అంతే, సిద్ధమైన అంతే,
మొన్న చంద్రబాబు నాయుడు, pawankalyan, bjp వాళ్ళు కలిసి ప్రజాగళం అని ఒకటి పెట్టారు చిలకలూరుపేటలో, అది కూడా అంతేనా?
అది కూడా అంతే, ఎవరైనా అంతే. డబ్బులు లేనిదే ఎవరు రారు. డబ్బులు ఇస్తేనే పోయేది. బోసులకి వీటన్నిటి డబ్బులు ఖర్చు పెడితేనే అయ్యేది.
మరి ఎంపీగా ఎవరు గెలుస్తారంటావు
ఎంపీగా ఎవరు గెలుస్తారు అనేది మనం ఏం చెబుతాం, రేపు ఎలక్షన్ బట్టి ఉంటుంది.
నీ ఊహలో?
నా ఊహలో ఏముందండి, ఇద్దరు చెప్పలేము ఎలక్షన్.
గట్టి పోటీ అంటావు వాళ్ళకు కూడా
bjp కూడా గెలిచింది కాబట్టి ముస్లింలు, క్రిస్టియన్లు, మైనార్టీ ఓట్లు తగ్గుతాయి చాలా వరకు.
తగ్గుతాయి అంటావు.
చాలా వరకు ఏ చెవులు కూడా ఆగిపోతారు కొంతమంది. bjp గెలవటం కాస్త ఇబ్బందే. అది
బీజేపీని అంతగా ఎందుకు ద్వేషిస్తున్నారంట వీళ్ళు?
ఏం వాళ్ళకి పడకే, ముస్లిం వాళ్ళకి పడక కొంతమంది. ఇప్పుడు టీడీపీ వాళ్ళు వాళ్ళకి అదే మతాల వల్ల పట్ల
క్రిస్టియన్స్ ఎందుకు పక్కకు వస్తున్నారు? ఎందుకు అస్సాంలో అలా జరుగుతుందనా?
హిందూ మతం అని అదని ఇదని అట్ట. అదే
ఇప్పుడు మరి మోదీ మంచి వ్యక్తి అంటావా లేకపోతే ఏంటంటావా? ఆయన కులాల మధ్య చిచ్చులు పెట్టే వ్యక్తి అంటావా?
మంచి వ్యక్తి, మంచోడే, ఈ ఏళ్ళకి పడక చేస్తున్నారు.
కాకపోతే పార్టీ వాళ్ళు మంచోళ్ళు కాదంటావు.
అంతే అంతే. మోడీ ఏముంది, ఆయన పని ఆయన చేస్తున్నాడు, ఏడు అరుచుకుంటున్నారు అంతే. అది
మరి ఎన్ని సీట్లు వస్తాయి, ఎవరికి ఎన్ని వస్తాయి చెప్పు రాష్ట్రంలో?
రాష్ట్రంలో ఎవరు వస్తారనేది చెప్పలేం. గాలి బాగానే దోలుతుంది అటు ఇటు. మూడు పార్టీలు కూడా బాగానే ఉన్నాయి. jagan కూడా బాగానే ఉంది, లేబర్ ఓటింగ్ కూడా బాగానే ఉంది. అది
వీళ్ళు ముగ్గురు కలిసినా jagan ఓటింగ్ బాగానే ఉందంటావు ఇంకా.
ఓటింగ్ బాగానే ఉంది, లేబర్లో ఓటింగ్ బాగాలే. ఆయన ఇచ్చిన పథకాలు వాళ్ళ ఆశపడి ఉండారు జనం. అది
ఈ పథకాలు ఇచ్చారా నిజంగా?
ఇచ్చేశారు మొత్తం. ఎవరికి ఇచ్చాడు, 4 ఏళ్ళు ఇచ్చారు అన్నీ.
ఇచ్చేశారు, ఇచ్చి సార్ అందరికీ. మీకు ఏమైనా వచ్చినాయి పథకాలు?
వస్తున్నాయి, ఎందుకు రాలా? 18 చేయూత వస్తాయండి, 18,750 వస్తాయి.
చెప్పు, ఏమైనా పథకాలు వస్తే చెప్పు. ఇంకా
ఆసరా వస్తాయి, వస్తాయి మా పిల్లలకి.
పిల్లలు ఉన్నారా? ఏం చదువుతున్నారు?
పిల్లలు మా మనవళ్ళు పడుతున్నారు, చదువుతున్నారులే కానీ వాళ్ళ పిల్లలకు కూడా పడుతున్నాయి మళ్ళీ, అది అన్నీ పడుతున్నాయి మళ్ళీ.
అమ్మఒడి పడుతున్నాయి అంటావు? అన్నీ పడుతున్నాయి.
అది
అయితే మరి ఇప్పుడు ఈ పథకాలు వస్తున్నాయి కదా, ఇంత వేలల్లో కావచ్చు లక్షల్లో కావచ్చు, ఎంతో కొంత లబ్ధి చేకూరుతుంది. మీకు వచ్చే డబ్బుల్లో మీరు ఎవరికైనా కట్టాల్సి వస్తుందా పైకం లాగా? ఎవరికైనా?
ఏ ఊరికి కట్టే పని లేదు, డైరెక్ట్ అకౌంట్, Direct account.
ఎవరు కట్టే పని లేదు, డైరెక్ట్ అకౌంటే అంటావు. అయితే మరి ఇప్పుడు గతంలో ఈ పరిస్థితి లేదంటావా?
ఎప్పుడు వేసారు, ఇప్పుడే వేయటం అది.
ఇప్పుడే వేయడం అంటావు.
అంతే అంతే.
గతంలో టీడీపీ టైంలో ఏం లేదంటావు.
లేవుగా
వాళ్ళు పసుపు కుంకుమ ఇచ్చారు కదా.
ఇచ్చినా వేయలే. అదే అది
అయితే మరి ఇప్పుడు జగన్ వైపు కూడా బాగా గాలి బాగానే వేస్తుంది, కాకపోతే జనం ఎటువైపు పోతారో తెలియదు అంటావు. లాస్ట్ మూమెంట్లో ఎటు పోతారో అటువైపు ఉంటుంది అంటావు.
అటు ఉంటున్నారు, ఇటు ఉంటున్నారు. ఈ రాజకీయ నాయకులు కూడా అటు పోతున్నారు, ఇటు పోతున్నారు. టికెట్ అయిపోతే ఇటు వెళ్తున్నారు, అటు వస్తున్నారు. మరి వీళ్ళు ఏందో మరి అర్థం కావట్లే. వాళ్ళు అలా ఉన్నారు, జనం కూడా అంతే ఉన్నారు.
కార్యకర్తలు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారా, ఏ జెండా ఎత్తుకోవాలి, ఏ కండువా కప్పుకోవాలని?
అంతే. వాడి చేత అయితే వాడి జెండా పడతాడు, వీడి చేత అయితే వీడి జెండా పడతాడు. అంతే అంతే అంతే.
జనాలు తెలివైన వాళ్ళు అయిపోయారా?
వాళ్ళకన్నా జనంలో ఎక్కువ మార్పు వచ్చింది ముందు.
జనంలో మార్పు వచ్చిందంట. అంటే లిస్టు రాసుకుంటున్నారా, ఈయన వస్తే ఎంత వస్తాయి, ఆయన వస్తే అంత వస్తాయి, ఎవరికి వేస్తే మంచిదని?
ఏది అంతే అంతే. ఏమి ఉండదు. వీళ్ళు అటు ఆ పార్టీ మీటింగ్ పెడితే వెళ్తున్నారు, ఈ పార్టీ ఎవరికనేది అర్థం కావట్లేదు జనానికి. అది అది
అయితే మరి ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు మనం పరిపాలన మొత్తం చూసాము, పరిపాలన బాగానే ఉందంటావా? ఎవరు 5 ఏళ్ళు బాగున్నాయి? చంద్రబాబు 5 ఏళ్ళు బాగున్నాయా, జగన్ 5 ఏళ్ళు బాగున్నాయా?
ఈయనేమో కత్త ఆయన కత్త అభివృద్ధి చేశాడు, ఈయనేమో కత్త డబ్బులు ఇచ్చాడు అంతే.
డబ్బులు వేసాడు అంతే. ఆయన ఏమో అభివృద్ధి, ఈయనేమో డబ్బులు. ఏది బాగా నచ్చింది నీకు?
అంతే. ఏది రెండు ఒకటిగానే ఉండేలే.
రెండు ఒకటిగానే ఉన్నాయి, రెండు పక్క పక్కన పెట్టి చూస్తే. రాజధాని ఏది కావాలి?
రాజధాని ఇదే అమరావతి అయితే మంచిది అనుకుంటున్నాను.
ఎందుకు? మీకు దగ్గరలో ఉందనా?
గుంటూరు కదా, అంతేగా అంతేగా.
మీకు దగ్గరలో ఉందనా? మీ దగ్గరలో ఉంది, మీ పొలాలు మీ స్థలాలు రేట్లు వస్తాయి,
వాల్యుయేషన్ పెరుగుతాయి అంతే అంతేగా.
అదేనా? వాల్యుయేషన్ పెరిగిద్దనేనా, లేకపోతే అక్కడ రైతులకు ఏమైనా అన్యాయం జరుగుతుందనా?
రైతులు లేదు, అందరికీ మంచిది. గుంటూరు దగ్గరగా సెంటర్ అయితే.